నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర బడ్జెట్ పై పెమ్మసాని హర్షం, Guntur ఛానల్ ని త్వరలో విస్తరిస్తామని భరోసా. పరీక్షా భవన్లో జిల్లా స్థాయి సైన్స్ పోటీలు, అతిథిగా హాజరై ప్రారంభించిన ఉప విద్యాశాఖ అధికారి యేసురత్నం. పీఆర్టీయూ ఆధ్వర్యంలో సైన్స్ దినోత్సవం, ఉపాధ్యాయులు విద్యార్థులకు సత్కారం. రాష్ట్ర బడ్జెట్లో Guntur ఛానల్ అభివృద్ధికి నిధులు కేటాయించడం శుభపరిణామమని కేంద్ర సహాయ మంత్రి, Guntur పార్లమెంటు సభ్యుడు పెమ్మసాని చంద్రశేఖర్ హర్షం వ్యక్తం చేశారు. బృందావన గార్డెన్స్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యేలతో కలిసి పెమ్మసాని మాట్లాడారు. సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న Guntur ఛానల్ సమస్య శాశ్వత పరిష్కారం కాబోతోందని అన్నారు. ప్రభుత్వం కేటాయించిన మూడు వందల కోట్ల బడ్జెట్తో Guntur ఛానల్ ఇరవై ఏడు కిలోమీటర్ల విస్తరణ జరుగుతోందని, దీని ద్వారా ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు సాగు, ముప్పై తొమ్మిది వేల ఎకరాలకు తాగునీరు అందుతోందని చెప్పారు. ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు, ధూళిపాళ నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నజీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రైతు ప్రభుత్వం, వర్ధిల్లాలి రైతు ప్రభుత్వం.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి బడ్జెట్ గురించి మాట్లాడదామని ఈ సమావేశం పెట్టాం. ఇందులో ముఖ్యంగా Guntur జిల్లా వాసుల యాభై సంవత్సరాల కల Guntur ఛానల్ ఏదైతే ఉందో, ఇది రెండు వేల పంతొమ్మిదికి ముందు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రొవిజన్ ఇచ్చినప్పుడు వచ్చిన Ycp గవర్నమెంట్ దాన్ని పూర్తిగా పక్కన పడవేసింది. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత గత ఎనిమిది నెలల్లో మళ్ళీ అంత రివైజ్డ్ కాస్ట్లన్నీ ఎస్టిమేట్ చేయించి, డిపిఆర్లు చేయించి, బోత్ కెనాల్ ఎక్స్టెన్షను, మోడర్నైజేషన్ రెండింటికి విడివిడిగా చంద్రబాబు నాయుడు గారిని, రామాంజనేయులు గారు, నరేంద్ర గారు, నేను ముఖ్యంగా, ఎందుకంటే మా ఈ ప్రాంత ఈ నియోజకవర్గాల్లో మోడర్నైజేషన్ నరేంద్ర గారు, దానికి ఎక్స్టెన్షను ప్రత్తిపాడు, పర్చూరు, చిలకలూరిపేట ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి కాబట్టి వారిని కోరటం జరిగింది. చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజున వంద కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్కి ఇమీడియట్గా, అదేవిధంగా మూడు వందల కోట్ల రూపాయలు ఛానల్ ఎక్స్టెన్షన్కి బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టారు. కాబట్టి ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఇది ఒక మంచి రోజు. దీనివల్ల ప్రస్తుతం ఉన్నటువంటి నలభై ఏడు కిలోమీటర్ల ఛానల్ ఇంకొక ఇరవై ఏడు కిలోమీటర్ల విస్తరణ జరుగుతుంది. దీనివల్ల ఆయకట్టు తొమ్మిది వేల ఆరు వందల ఎకరాలు ఇప్పుడు ఉంటే అది ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు అడిషనల్గా ఆయకట్టు వచ్చేటువంటి పరిస్థితి. అందులో ప్రత్తిపాడు ఒక్కదానికి ఇరవై ఏడు వేల ఎకరాలు ప్రయోజనం పొందుతుంది. ప్రత్తిపాడు గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్యలు ముప్పై తొమ్మిది గ్రామాలకి ఇది పూర్తిగా, అంటే లక్షా ముప్పై వేల మందికి ఇది పూర్తిగా ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఇంకో పది గ్రామాలు మిగిలిన నియోజకవర్గాలకు కూడా ఉపయోగపడుతుంది. వీటితో పాటు ఎందుకంటే ఇనీషియల్గా కెనాల్ నేరోగా ఉంది, టెయిల్ ఎండ్కి వాటర్ వెళ్ళాలంటే లిఫ్ట్ ఇరిగేషన్లు కావాలి. సో ఈ ఛానల్లో నాలుగు టోటల్గా లిఫ్ట్లు కూడా పెడతా ఉన్నారు. ఒకటి మంగళగిరి దగ్గర, తర్వాత మధ్యలో ఇంకొక మూడు లిఫ్ట్లు, టోటల్ నాలుగు లిఫ్ట్లు కలిపి నాలుగు వందల నలభై ఒక్క ఎకరాల భూసేకరణ జరగబోతా ఉంది ఇందులో. సో ఇది టోటల్గా ఈ Guntur ఛానల్కి సంబంధించినటువంటి విషయం. దీనికి సహకరించినటువంటి మా ఎమ్మెల్యేలు నరేంద్ర గారికి, రామాంజనేయులు గారికి, దీన్ని తీసుకొని వర్క్ చేసినటువంటి ఇంజనీరింగ్ అధికారులకి, నిమ్మల రామానాయుడు గారికి, పయ్యావుల కేశవ్ గారికి, అందరికంటే ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అండ్ లోకేష్ గారికి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా Guntur ప్రాంత ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
పాత బస్టాండ్ సమీపంలోని పరీక్షా భవన్లో శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన జిల్లా స్థాయి సైన్స్ పోటీలను ఉప విద్యాశాఖ అధికారి జి ఏసురత్నం ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఏసురత్నం మాట్లాడుతూ వైజ్ఞానిక ప్రదర్శనల ద్వారా విద్యార్థులను ప్రోత్సహించి భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు. జిల్లా సైన్స్ అధికారి గౌజిల్ మీరా మాట్లాడుతూ ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థుల కోసం ఈ పోటీ నిర్వహించి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారని అన్నారు. ఉర్దూ డిఏఎండి కాజిం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలను జిల్లా కేంద్రమైన Guntur పరీక్షా భవన్లో ప్రారంభించడానికి విచ్చే ప్రారంభించడం అయినది. ఈ పా ఈరోజు వివిధ పాఠశాలల నుంచి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు వివిధ రకాల పోటీలు పెట్టి వాటిలో గెలిచిన వారికి ప్రైజులు ఇస్తూ సైన్స్ యొక్క ఉద్దేశాన్ని, ఫెయిర్ని ఇంకా కొంచెం బాగా పిల్లల్లోకి తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జిల్లా వ్యాప్తంగా జిల్లా స్థాయిలో ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల విద్యార్థులకు జిల్లా స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలులో భాగంగా quiz competition, essay writing, elocution, drawing competitions జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీలు సీనియర్ విభాగం మరియు జూనియర్ విభాగాలలో జరుగుతూ ఉన్నాయి. పిల్లలకు ఈ పోటీల ద్వారా సై నిత్య జీవితంలో సైన్స్ యొక్క ఆవశ్యకతను, మూఢనమ్మకాలను పాలద్రోలి సైన్స్ పట్ల జిజ్ఞాస పెంచే విధంగా ఈ పోటీలు ఉంటున్నాయి. విజేతలకు అనంతరం విజేతలకు బహుమతులు ప్రదానం చేయటం కూడా జరుగుతూ ఉంటుంది.
Democratic Progressive Recognised Teachers Union ఆధ్వర్యంలో శుక్రవారం చౌత్రా సెంటర్లోని ఉర్దూ బాలికల ప్రభుత్వ పాఠశాలలో సైన్స్ దినోత్సవ వేడుకలు జరిగాయి. స్కూల్ హెచ్ఎం కాజిం ఈ వేడుకలకు అధ్యక్షత వహించారు. పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీను అతిథిగా హాజరై సైన్స్ ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం సైన్స్ ప్రదర్శనలో ప్రతిభ కనబరిచిన ఉపాధ్యాయులు, విద్యార్థులను శ్రీను ప్రత్యేకంగా అభినందించారు. సర్ సివి రామన్ భౌతిక శాస్త్రంలో తొలి నోబెల్ బహుమతిని పొందిన భారతీయుడు కావడం మనకు గర్వకారణమని అన్నారు. హెచ్ఎం కాజిం మాట్లాడుతూ సైన్స్ పట్ల తమ విద్యార్థులకు మరింత అవగాహన కల్పించడానికి పీఆర్టీయూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందని కొనియాడారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఉర్దూ బాలికల ప్రభుత్వ పాఠశాల Guntur ప్రధానోపాధ్యాయులు ఖాసీం గారి సహకారంతో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకల్ని అద్భుతంగా నిర్వహించాం. ప్రపంచ విజ్ఞాన శాస్త్ర చరిత్రలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనేది ప్రతి భారతీయుడు సగర్వంగా భావించేటువంటి రోజు. రెండు వందల సంవత్సరాలు బానిసలుగా మగ్గిపోయిన భారతీయులు విజ్ఞాన శాస్త్రంలో ప్రపంచ దేశాలనే తలదన్నేలా ఒక గొప్ప ఆవిష్కరణకు తలదీ తెరతీసిన రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. Sir Chandrasekhara Venkataraman, sir C V Raman భౌతిక శాస్త్రములో భారతదేశంలోనే కాదు ఆసియా ఖండంలోనే తొలి నోబెల్ బహుమతిని స్వీకరించిన శాస్త్రవేత్త భారతీయుడు కావడం మనందరికీ గర్వకారణం. ఆయన కనుగొన్న రామన్ ఎఫెక్ట్ అనే పరిశోధనాత్మక అంశానికి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతిని పొందారు.
భారతదేశం యొక్క వైజ్ఞానిక కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ దేశాల్లో ఇనుమడింపజేశారు. కాబట్టి మేము కూడా డెమోక్రాటిక్ పిఆర్టీయు AndhraPradesh ఉపాధ్యాయ సంఘం పక్షాన వివిధ పాఠశాలల్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకల్ని ఎంతో ఉత్సాహంగా నడుపుతున్నాం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు పరిశోధన పట్ల, ప్రయోగాల పట్ల, శాస్త్రవేత్తల పట్ల చక్కటి అంకిత భావాన్ని కలిగి ఉండాలి. వాటి పట్ల చక్కటి అభిరుచిని కలిగి ఉండాలి. చిన్నతనం నుంచే పిల్లలకి చక్కటి వైజ్ఞానిక స్ఫూర్తిని అందజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈవేళ ప్రభుత్వ ఉర్దూ బాలికల పాఠశాల Guntur లో ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో ఎంతో వైజ్ఞానిక స్ఫూర్తినిచ్చేటువంటి ఒక గొప్ప సైన్స్ ఎగ్జిబిషన్ని నడుపుకున్నాం.
జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని డిపిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు డాక్టర్ డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో అనేక చోట్ల సైన్స్ కార్యక్రమాలు చేపట్టడంలో భాగంగా చౌత్రా సెంటర్లోని ప్రభుత్వ బాలికల పాఠశాల మా పాఠశాల యందు ఈ ప్రోగ్రాం నిర్వహించడం, మా విద్యార్థుల్ని మా ఉపాధ్యాయుల్ని సత్కరించడం, సైన్స్ పట్ల అవగాహన కలిగే విధంగా ప్రేరేపించడం చేసినందుకు వారికి సైన్స్ డే సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ మా విద్యార్థులు ఏర్పాటు చేసిన చక్కటి సైన్స్ కార్యక్రమాన్ని కూడా తిలకించడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏటీ అగ్రహారంలోని జీకేఆర్ హై స్కూల్లో శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు జరిగాయి. చిన్నారులు తమ చిట్టి బుర్రలకు గట్టిగా పదునుపెట్టి అద్భుతమైన సైన్స్ నమూనాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రదర్శనను వీక్షించడానికి వచ్చిన వారికి నమూనాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లు వివరించారు. స్కూల్ డైరెక్టర్ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ డీప్ ఇరిగేషన్, చంద్రయాన్ లాంటి అనేక నమూనాలను విద్యార్థులు తయారు చేశారని చెప్పారు. ప్రిన్సిపల్ సుశీల మాట్లాడుతూ విద్యార్థులు సివి రామన్, అబ్దుల్ కలాం లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని వారి తల్లిదండ్రుల సహకారంతో అద్భుతమైన నమూనాలను తయారు చేశారని ప్రశంసించారు.
Jyoti, see that side. Those four members, see one time. And just going a little bit more. Project Nana. Yes.
Water dispenser is a machine. When we are open the cap, will come the water. Why? Because air moves the water. When we are close the cap, didn't come the water. Why? Because air did not move the water. My name is Abid. I am studying for the class today. Pro- today my project name is windmill. Windmill runs On wind energy.
My name is Muskan. I am studying fourth standard. Today my project name is solar panel. Solar panel. A solar pa- a solar panel is a solar panel is a de- device device into contact that sunlight into electric electricity electricity solar cells.
ఈ రోజున మా విద్యా సంస్థలు జీకేఆర్ హై స్కూల్స్ పట్టాపురం మరియు ఏటగ్రహారం క్యాంపస్లలో నేషనల్ సైన్స్ డే పురస్కరించుకొని మా విద్యార్థుల చేత మొత్తం రెండు వందల యాభై నమూనాలను తయారు చేయించడం జరిగింది. ఈ నమూనాలు ఎంతో తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి సింపుల్గా దొరికేటటువంటి వస్తువులతో చిన్న చిన్న చిప్స్, చిన్న చిన్న బ్యాటరీలతో తయారు చేసినటువంటి ప్రయోగాలు మా విద్యార్థులు ఎంతో గొప్పగా చేశారు. ఈ యొక్క ప్రయోగాలను చే తయారు చేసిన ప్రయోగాలను తిలకించుటకు మా యొక్క తల్లిదండ్రులు మరియు మా యొక్క చుట్టుపక్కల ఉన్న రకరకాల స్కూల్స్ నుండి విద్యార్థులు ఇచ్చేసి ఈ యొక్క ప్రయోగాలను తిలకించారు. చాలా గొప్పగా ఉన్నాయని మెచ్చుకున్నారు. మా విద్యార్థులు తయారు చేసినటువంటి కొన్ని ముఖ్యమైనవి ఈ యొక్క డ్రిప్ ఇరిగేషన్ అనేది రైతులకి ఏ రకంగా ఈ యొక్క పొలం పని చేయడానికి డ్రిప్ ఇరిగేషన్ ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది బాగా చాలా గొప్పగా చూపించారు. అలాగే ఈ యొక్క ఈ మధ్యకాలంలో బాగా ప్రావీణ్యత గల ఒక చంద్రయాన్ అనే ఒక ప్రయోగం, చంద్రయాన్ అనేది ఒక రాకెట్ ప్రయోగం గురించి ఎంతో గొప్పగా వివరించారు. ఇలాంటి నమూనాలు అలానే బ్లడ్లో బ్లడ్లో రకరకాలైన ఏ రకం ఏ యొక్క మనిషికి ఏ రకం బ్లడ్ ఉంది, వాడి అతని యొక్క మనిషిలో అతని యొక్క బ్లడ్ గ్రూప్ ఏంటి, ఏ ప్లస్సా, ఓ ప్లస్సా, ఓ నెగిటివా, యూనివర్సల్ గ్రూప్లా, అలాంటి రకరకాలైన గ్రూపులు మొత్తం ఒక పద్ధతిగా వాళ్ళని బ్లడ్ తీసి శాంపుల్ తీసుకొని కొన్ని వాళ్ళ దగ్గర ఉన్న టెస్టుల ద్వారా ప్రయోగం చేస్తే వాళ్ళు ఆ మనిషి యొక్క ఏ బ్లడ్ గ్రూప్ అనేది తెలుస్తుంది. అలాంటివి చేయటము, అలానే కిడ్నీ యొక్క పరీక్ష, కిడ్నీ ఏ రకంగా పనిచేస్తుంది, ఊపిరితిత్తులు ఏ రకంగా పనిచేస్తున్నాయి అనేవి ఒక ప్రయోగాత్మకంగా తయారు చేశారు. ఇలా ఎన్నో రకాలైన మొత్తం రెండు వందల యాభై రకాలైనటువంటి నమూనాలు తయారు చేశారు.
ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో జరుగుతూ ఉంది. పిల్లలు వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ లెవెల్స్లో రైన్ వాటర్ కానీ, జూ ప్రిపరేషన్, లెసన్స్ వైజ్గా టీచర్స్ ఇచ్చిన వాటి నమూనాలన్నీ తయారు చేసి తీసుకురావటం జరిగింది. వాటి యొక్క ఎక్స్ప్లెనేషను పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఎంతో ఆసక్తికరంగా వింటూ ఉన్నారు. పిల్లల్లో ఉన్న సైన్స్ యాక్టివిటీ అంటే సివి రామన్ కానీ అబ్దుల్ కలాం గారిని కానీ ఒక రోల్ మోడల్గా తీసుకొని పిల్లల్లో ఉన్న ఐక్యూ లెవెల్ టెస్ట్ చేసుకుంటూ చాలా పద్ధతిగా ఎంతో విజువలైజేషన్గా చేశారు. తక్కువ ఖర్చుతో కూడిన నమూనాలను తయారు చేయటము, పిల్లల్లో వాటిని టీచర్స్గా వాటిని మేల్కొలపడం జరిగింది.
హయ్యర్ సెక్షన్ వాళ్ళైతే విజువల్గా ప్రతిదీ కంటికి కనిపించే విజువల్ సెక్షన్స్ చేశారు. చిన్నపిల్లలైతే కనుక వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించినవి జూ ప్రిపరేషన్ కానీ, నైట్కి డే టైంకి వేరియేషన్ కానీ ఇటువంటి ప్రాజెక్ట్స్ చేయటం జరిగినది.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ ఆరోపించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సాధారణ ఎన్నికలను తలపించేలా అధికార పార్టీ నేతలు దౌర్జన్యాలకు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం మీడియాతో నేతాజీ మాట్లాడారు. ఎన్నికల్లో జరిగిన అక్రమాలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలని కోరారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు పాశం రామారావు, నళినీకాంత్, అప్పారావు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి కృష్ణా Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సాధారణ ఎన్నికలకు మించినటువంటి అక్రమాలు చోటు చేసుకున్నటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. జనరల్గా పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలని చెప్పేసి అంటే మేధావులతో కూడినటువంటి ఎన్నికలని చెప్పేసి అని సాధారణ ఎన్నికల కంటే భిన్నమైనటువంటి పద్ధతుల్లో అత్యంత ప్రజాస్వామిక పద్ధతుల్లో ఎన్నికలు జరుగుతాయి అని చెప్పేసి అని ప్రజలందరూ భావిస్తుంటారు. జరగాల్సిన పద్ధతి కూడా అదే. దానికి భిన్నంగా ఈ ఎన్నికల సందర్భంగా పోలింగ్ ముందు రోజే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రత్యర్థులుగా ఉన్నటువంటి లక్ష్మణరావు గారు, పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు గారు, వాళ్ళ మద్దతుదారులుగా ఉండేటువంటి ప్రజా సంఘాల కార్యకర్తలందరినీ బెదిరింపుల దగ్గర నుంచి అక్రమాలు ప్రారంభమైనాయి. కొన్ని బూతుల్లోకి ఏజెంట్లుగా వస్తారనుకున్నటువంటి వాళ్ళకి ముందుగానే మీరు బూతుల్లోకి వస్తే మిమ్మల్ని లాక్కి కొడతామని చెప్పేసి అనేటువంటి హెచ్చరికలు జారీ చేశారు. పోలింగ్ రోజు నేరుగా పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్నటువంటి వాళ్ళని పోలింగ్ స్టేషన్లోనే ఈ డబ్బులు తీసుకొని మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి అనేటువంటిది ప్రలోభ పెట్టేటువంటి పని చాలా పోలింగ్ కేంద్రాల్లో చేయటం అనేటువంటి జరిగింది. దానికి నిరాకరించి స్టేషన్లో కూర్చున్నటువంటి వాళ్ళని, పోలింగ్ కేంద్రంలో కూర్చున్నటువంటి వాళ్ళని బెదిరింపులు పాల్పడ్డారు. బెదిరించినా సరే లెక్క చేయకుండా అక్రమాలని నిలేస్తున్నందుకు గాను దుగ్గిరాల పోలింగ్ కేంద్రంలో తప్పుడు కేసు పెట్టించి పోలింగ్ ఏజెంట్ మీద పోలీసుల చేత బయటికి లాగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అట్లాగే ఆశ్చర్యకరమైనటువంటిది, పోలింగ్ కేంద్రాల లోపలే వందల మంది అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు గుమిగూడి అది పోటేసి వచ్చినటువంటి వాళ్ళందరి ఏళ్ళు మీద ఉండేటువంటి ఇంకుని అక్కడికక్కడే చెరిపేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడే లోపల నుంచి లోపలే దొంగోట్లు వేయటం కోసం అని చెప్పేసి అని ఒక పెద్ద ముఠాలు పోలింగ్ కేంద్రం లోపలే టెస్ట్ వేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. వీటన్నిటి మీద వాళ్ళందరూ పోలీసులు, అట్లా పోలింగ్ సిబ్బంది వీళ్ళందరి సమక్షంలోనే ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటి మీద స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు పోలీసులకి, ఇతర పోలింగ్ సిబ్బందికి అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికి కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి స్పందన లేదు. పైగా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ సిబ్బందికి ఉండేటువంటి వాళ్ళు ఓటర్లని ఐడి కార్డులు ఏమి అడగకుండా స్లిప్ తీసుకొచ్చినటువంటి వాళ్ళందరికీ ఓట్లు వేయించేదానికి అనుమతించారు. అటువంటి చర్య వల్ల పెద్ద సంఖ్యలో ప్రధానంగా తెనాలిలో దొంగ ఓట్లు పోలవటానికి వీటన్నిటికీ ఆస్కారం కలిగింది. ఈ ఎమ్మెల్యేలు, అట్లాగే Guntur నగరంలో కార్పొరేటర్లు, తెనాలిలో కౌన్సిలర్లు, ఇటువంటి వాళ్ళందరూ పోలింగ్ కేంద్రాల్లోకి యథేచ్ఛగా వాళ్ళు పోవటం రావటం ఇటువంటివన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం.
కృష్ణా Guntur పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో యథేచ్ఛగా అధికార దుర్వినియోగం జరిగింది. మీరు పరిశీలిస్తే మధ్యాహ్నం నుంచి జిల్లాలో అనేక చోట్ల గుంపులు గుంపుల గుంపులు గుంపులుగా తెలుగుదేశం నాయకత్వం రావడం, వంద మీటర్లు దూరం అవతల ఉండాలి, కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళటం, పోలింగ్ బూతులు ఎదురుగా ఆ గేట్ ఎదురుగానే ఉండటం, ప్రచారం చేయటం, అదేవిధంగా ఏజెంట్లని బెదిరించడం అనేటువంటి సర్వసాధారణంగా నిన్న జరిగింది. డబ్బు పంపిణీ చేశారు. కొన్ని చోట్ల మద్యం కూడా పంపిణీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి ఓట్లు వాళ్ళు స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి అవకాశం ఉండాలి. మీరు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షాన్ని విమర్శించారు, కానీ ఈరోజు మీరు చేసింది ఏంది? ఈ రెండో మూడో సీట్లు ఎమ్మెల్సీ సీట్లు గెలవకపోతే ఈ ప్రభుత్వానికి జరిగేటువంటి నష్టం ఏం లేదు, ఈ ప్రభుత్వం పడిపోయేటువంటి పరిస్థితి ఏం లేదు. వాస్తవంగా గ్రాడ్యుయేట్స్, టీచర్స్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీల్లో ఎవరు పోటీ చేయాలి? వాళ్ళ సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు పోటీ చేయాలి, ఆ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు పోటీ చేయాలి. డైరెక్ట్గా పార్టీలను దించారు. పార్టీలను దించిన తర్వాత మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఎందుకు భయపడుతున్నారు? మీరు భయపడాల్సిన అవసరం ఏముంది? స్వేచ్ఛగా ఓటేసుకొని ఇవ్వచ్చు కదా. అంటే కింద ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశం ఓడిపోద్ది అనేటువంటి వాతావరణం వచ్చిన తర్వాత అధికార దుర్వినియోగం జరిగింది. సమస్య ఏంటంటే పోలీసులు, అధికార యంత్రాంగం ప్రేక్షక పాత్ర వహించారు. బెదిరిస్తున్నా కూడా ప్రేక్షక పాత్ర వహించారు. కొంతమంది ఎమ్మెల్యేలు హిందూ కాలేజీ బూత్లోకి పత్తిపాడు ఎమ్మెల్యే గారు వచ్చారు, గట్టిగా నిలదీశారు, ఏజెంట్లు నిలదీశారు. ఆయనకేం సంబంధం అంటే ఎమ్మెల్యే అయితేనో ఎంపీ అయితేనో డైరెక్ట్గా ఏజెంట్ కాకుండా రిలీవర్ కాకుండా పోయి బూతుల్లో ఏం చేస్తారు వాళ్ళు? ఎవరిచ్చారు హక్కు?
అందుకని చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా కూటమి ప్రభుత్వం ఉండకూడదు. ఈ రకంగా అధికార దుర్వినియోగం చేయటం అనే దాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
చిన్నారులు కాదు, చిచ్చర పిడుగులం, భావి భారత శాస్త్రవేత్తలమని నిరూపిస్తూ పట్టాభిపురంలోని జీకేఆర్ స్కూల్ విద్యార్థులు సైన్స్ నమూనాలను రూపొందించారు. జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు పట్టాభిపురంలోని జీకేఆర్ స్కూల్లో శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనేక నమూనాలను విద్యార్థులు ప్రదర్శించారు. ప్రిన్సిపల్ శైలజ మాట్లాడుతూ విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాల్లో ప్రోత్సహించే క్రమంలో సైన్స్ డే వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. స్కూల్ డైరెక్టర్ కొండారెడ్డి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ మనం అందరం కూడా సైన్స్ ఎక్స్పో చేసుకోవడం జరుగుతుంది. అన్ని స్కూల్స్లో కూడా మ్యాక్సిమం ఈరోజు ఈ సెలబ్రేషన్ జరుగుతుంది. అలాగే మన G K high school Pattabhipuram and I T Agraharam బ్రాంచెస్లో కూడా ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల పిల్లల్లో నైపు నైపుణ్యం ఎలా ఉంది అనేది మనం వాళ్ళ క్రియేటివిటీ బట్టి మనం అర్థం చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు ఏ ప్రోడక్ట్ గురించి, ఏ ప్రాజెక్ట్ ఎలా చేయాలనే డిఫరెంట్ థాట్స్ తోటి ఆలోచించి చేయడం జరుగుతుంది. పేరెంట్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతారు. సో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వాళ్ళు ఎంతవరకు దాన్ని మోడిఫికేషన్ చేయగలరు, బెస్ట్ ప్రజెంటేషన్ ఇవ్వగలరు అనేది పేరెంట్స్ కూడా బాగా ట్రై చేస్తారు. సో ఇది ఎవ్రీ ఇయర్ కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.
Guntur Vasavi market సమీపంలోని అరుంధతి నగర్ సైన్స్ స్కూల్లో శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు జరిగాయి. Rainbow English medium school director doctor Sambasivarao అతిథిగా హాజరై విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ప్రదర్శనను ప్రారంభించారు. కళ్లకు కట్టినట్లు విద్యార్థులు సైన్స్ నమూనాలను తయారు చేశారని కొనియాడారు. స్కూల్ డైరెక్టర్ సుంకర భాను మాట్లాడుతూ విద్యార్థుల సామర్థ్యాన్ని వెలికితీసే ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇటువంటి ప్రదర్శనలు దోహదపడతాయని అన్నారు. చివరిగా ప్రిన్సిపల్ శివకుమారి మాట్లాడారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Very nice to expose Science Expo.
Uh, some school which, which has established uh, recently, and uh, what they are doing and miracles they are doing. Some experiments are very nice, and all the children, little, though, though it is a new school, they established very well, and everything is uh, very nice, and uh, every experiment is uh, appreciable. And uh, what they and uh, I appreciate Mister Uh, Bhanu sir and uh, uh, Kumari madam and uh, all the staff members also. And uh, I have seen in the videos what they have done for the last one week, uh, and they have done very well. And uh, the, the school will develop in, in future in a best school in the in, uh, in Guntur. Okay, I wish all the same. Okay.
Today National Science Day celebration చేస్తూ పురస్కరించుకొని సెమ్స్ మేనేజ్మెంట్ సైన్స్ ఎక్స్పో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా doctor Sambasivarao sir, doctor Rainbow English Medium School director sir రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా యొక్క విద్యార్థులు సైన్స్ డే, సైన్స్ మీద ఒక మంచి అవగాహన తీసుకురావాలి. ఈ సైన్స్ అనే కాదు, ఈరోజు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో మా విద్యార్థులు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సైన్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. మా యంగ్ సైంటిస్టులు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. I'm so happy. చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మా పేరెంట్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. అగైన్ మా మా టీచర్స్ అందరూ చాలా అద్భుతంగా పిల్లల చేత ఆ ప్రాజెక్ట్ చేయించటం, టీచర్స్ ఇన్వాల్వ్ అయ్యి చేయించారు. సో మా సెమ్ మేనేజ్మెంటు చాలా హ్యాపీగా ఉంది. ఇంత చక్కని డెడికేషన్ స్టాఫ్ మాకు ఉన్నందుకు మా పేరెంట్స్కి, మా స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు. మా స్టూడెంట్స్ అందరికీ ఆశీస్సులు. మరి ఈ కార్యక్రమంలో మా ప్రిన్సిపల్ మేడం శివకుమారి మేడం చక్కగా మంచిగా గైడ్ చేస్తూ అందరినీ ఈరోజు సైన్స్ డే సెలబ్రేషన్ జరగడానికి చాలా సహకరించారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. Thank you, thank you to all.
Today we are celebrating National Science Day in our school uh, because groundbreaking discovery from by Sir C V Raman. So that's why we are celebrating uh, National Science Day every year in our school on February twenty-eighth February. So మా చిల్డ్రన్, మా ప్రతి విద్యార్థి కూడా సైన్స్ యొక్క అవగాహన, కంప్లీట్గా సైన్స్ గురించి అవగాహన నేర్చుకోవడానికి ఇది ఒక మంచి అకేషన్గా స్కూల్ సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. So thank you very much. Thank you dear parents, beloved teachers and students.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర బడ్జెట్పై పెమ్మసాని హర్షం, Guntur ఛానల్ని త్వరలో విస్తరిస్తామని భరోసా.
పరీక్షా భవన్లో జిల్లా స్థాయి సైన్స్ పోటీలు అతిథిగా హాజరై ప్రారంభించిన ఉప విద్యాశాఖ అధికారి యేసురత్నం. పీఆర్టీయూ ఆధ్వర్యంలో సైన్స్ దినోత్సవం, ఉపాధ్యాయులు విద్యార్థులకు సత్కారం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.